Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నా వీడియోలో టమోటా రసం అండ్ బనానా ఫ్రై అనేది నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం చింతపండు అనేది నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత అదే చింతపండులోకి బాగా మగ్గినటువంటి ఒక మూడు నాలుగు టమాటాలు అయితే తీసుకోండి. దానిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుని మంచిగా మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. మన ఇష్టం, మిక్సీ కూడా పట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది స్టవ్ పైన పెట్టేసుకుని దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలానే కారానికి తగినట్టుగా కొంచెం మిర్చి కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరుగుతున్న రసంలోకి కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో రసం అయితే సింపుల్గా పెట్టేసుకున్నానండి. దాన్ని పోపు కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, కొత్తిమీర వేసుకుని మంచిగా పోపు అయితే కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ పోపుని రసంతో అయితే కనుక మిక్స్ చేసేసాను. రసం మరుగుతున్నప్పుడే నేను కొంచెం అల్లం ముక్క కూడా యాడ్ చేశానండి. అది నేను క్లిప్ తీయలేదు, మర్చిపోయాను.
సో ఫైనల్లీ టమాటా రసం అయితే కనుక రెడీ అయిపోయింది.
సో వేడి వేడి
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
సో నెక్స్ట్ వచ్చేసి కరకరలాడేటటువంటి అరటికాయ ఫ్రై అయితే కనుక చేస్తున్నాను. ఈ పచ్చి అరటికాయ వలన చాలా ప్రయోజనాలు అనేవి ఉన్నాయండి. ఇంకొకటి చెప్పమంటారా మీకు? ఈ గ్రీన్ బనానాలు ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది జీర్ణక్రియకు కూడా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదే అరటి పండులో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం కూడా చాలా అధికంగానే ఉంటుందండి. సో ఇన్ని యూజెస్ ఉన్నటువంటి మరి ఇలాంటి బనానాని తినకుండా అస్సలు ఉండకూడదు కదా. సో నేను ఆల్రెడీ టమాటా రసం అయితే చేశాను కదా, దానిలోకి స్టఫింగ్గా నేను బనానా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పోప్స్ అనేవి వేసాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బనానాను కూడా వేసేసానండి. వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేసేసాను. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ బనానా ఫ్రై అయితే కనుక. సో టమాటా రసం అండ్ బనానా ఫ్రై లంచ్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఈ టూ రెసిపీస్ అనేవి వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటుంటే ఇంకా చెప్పని అవసరమే లేదన్నమాట. అంత హాయిగా ఉంటుంది ఈ ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్ వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. సో అప్పటి వరకు నాకు మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరము. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. Bye bye friends.